ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.
తూర్పుగోదావరి జిల్లాలో రేపు మార్నింగ్ 8 గంటల నుంచి 4 గంటల వరకు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉందండి. సో దీనికి సంబంధించింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి గైడ్లైన్స్ మేరకు మనకు 48 అవర్స్ లల్ పీరియడ్ ఉంటుంది, అంటే సైలెన్స్ పీరియడ్. అంటే నిన్నటి దినము 4 గంటల నుంచి అలాగే రేపు 4 గంటల వరకు 48 అవర్స్ పాటు పబ్లిక్ మీటింగ్స్ కానీ అలాగే ప్రొసెషన్స్ కానీ అనుమతించరు నిబంధనల మేరకు. కానీ రేపు నామినేషన్స్ వేసేదానికి అవకాశం ఉంది అభ్యర్థులకి. వచ్చే అభ్యర్థులకు విన్నపం ఏంటంటే ప్రొసెషన్స్ కానీ పెద్ద పెద్ద సంఖ్యలో రాకూడదండి. సో కేవలము ఒక 10 నుంచి 15 మంది మాత్రమే సైలెంట్గా వచ్చి నామినేషన్ వేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ దాన్ని ఏదైనా ఎవరైనా ఉల్లంఘిస్తే ఖచ్చితంగా కేసులు బుక్ చేయడం జరుగుతుంది నిబంధనల మేరకు. సో ప్రజలందరూ కూడా దీనికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ పోలింగ్ స్టేషన్లో రేపు ఎలక్షన్ జరుగుతున్న పోలింగ్ స్టేషన్లో 200 మీటర్ల వ్యాసంలో 144 సెక్షన్ అమలు చేయడం జరుగుతూ ఉంది. సో అందులో ఆ 200 మీటర్ల పరిధిలో 4 లేదంటే 5 మించి ఎప్పుడు కూడా జనాలు గుమికూడి ఏడా కనపడకూడదు. దయచేసి ఇది కూడా ప్రజలు దృష్టిలో పెట్టుకొని మా అధికారులందరికీ సహకరించవలసిందిగా ప్రార్థన. ఈ నామినేషన్ వేసే సందర్భంలో ఎవరన్నా ఈ ఉల్లంఘనలు పాల్పడితే జనరల్గా అభ్యర్థుల మీద మీకు కేసు బుక్ చేయాల్సి వస్తుంది.